మామూలుగా మ్యాచ్లు అంటేనే ఓ రకమైన టెన్షన్ ఉంటుంది. అలాంటిది వరల్డ్ కప్ లాంటి పెద్ద స్టేజ్ మ్యాచుల్లో కాళ్ళు వణికిపోతూ ఉంటాయి. మరి అందులోనూ తొంభై పరుగులకే కళ్ల ముందే నాలుగు వికెట్లు పడిపోయాయి. దాదాపుగా బ్యాటర్లంతా అవుట్ అయిపోయారు. ఆఫ్గాన్ లాంటి చిన్న టీం మీద కుప్పకూలిపోతే దారుణంగా ఉంటుంది పరిస్థితి.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఇలాంటి టెన్షన్ సిచ్యువేషన్లోనూ కూల్గా నిలబడిపోయాడు మన మిస్టర్ త్రీ సిక్స్టీ సూర్యకుమార్ యాదవ్. అసలు ఇది పెద్ద మ్యాచే కాదన్నట్లు తనదైన యాటిట్యూడ్ అండ్ స్వాగ్ చూపిస్తూ బబుల్ గమ్ నవ్వులుతూ కూల్గా కాబూలీ బౌలర్లను ఉతికి పారేశాడు. ఇరవై ఎనిమిది బాల్స్లో ఐదు ఫోర్లు మూడు సిక్సర్లు బాది యాభై మూడు పరుగులు చేశాడు సూర్య. అవి కూడా ఏదో గుడ్డి షాట్లు కావు, చాలా పర్ఫెక్ట్ టైమింగ్తో తనదైన లాఫ్టెడ్ షాట్లతో చూడ ముచ్చటగా ఆడాడు. మరోవైపు పాండ్యా సహకారం తీసుకుంటూ చక్కగా స్ట్రైక్ రొటేట్ చేసుకుంటూ మ్యాచ్ని తుదికంట తీసుకువచ్చాడు. బ్యాట్ జులిపించాల్సిన సమయం వచ్చినప్పుడైతే రెచ్చిపోయాడు. పదిహేడవ ఓవర్ చివరి బంతికి అవుటైన పాండ్యా అప్పటికే టీమిండియా స్కోర్ బోర్డును సెటరైట్ చేసి వెళ్ళిపోయాడు. అంతటి టెన్షన్ సిచ్యువేషన్లోనూ అంత కూల్గా బబుల్గమ్ నములుతూ ఎలా ఆడతారని బ్యాటింగ్ తర్వాత సూర్యాని అడిగితే ఇలాంటి మ్యాచ్లు ఆడడం, మిడిల్ ఓవర్లో ప్రెషర్ని ఫేస్ చేయడం అలవాటైపోయిందంటూ నవ్వేశాడు. కోహ్లీ అవుట్ అయిపోయినప్పుడు బబుల్ గమ్ని కాస్త గట్టిగా నమిలేశానని, కాసేపటి తర్వాత టెన్షన్ తగ్గించుకుని తనదైన స్టైల్లో ఆడానని చెప్పాడు సూర్యకుమార్ యాదవ్. ముంబై ఇండియన్స్కి టీమిండియాకి రోహిత్ శర్మతో కలిసి చాలా క్రికెట్ ఆడానన్న సూర్య పరిస్థితులు అటు ఇటు అవుతున్నప్పుడు బబుల్ గమ్ నవ్వులుతూ కూల్గా తను ఎలా ఆడతానో రోహిత్ శర్మకి తెలుసని, అందుకే తను అవుట్ అయిపోయినా టెన్షన్ పడకుండా రిలాక్స్డ్గా హిట్ మ్యాన్ మ్యాచ్ చూస్తాడని తన మీద తనకున్న నమ్మకాన్ని ప్రకటించుకున్నాడు సూర్యాబాయ్.